రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు ధనుస్సు రాశి ఫలితాలు. ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఈ ధనుస్సు రాశికి పంచమంలో గురువు ఉన్నాడు. పంచమంలో గురువు ఎటువంటి పనులైనా నిరాఘాటంగా చేస్తాడు. తర్వాత తృతీయంలో శని ఉన్నాడు. ద్వాదశంలో శుక్రుడు ఉన్నాడు. ఉన్న గ్రహాల్లో మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. ఈ మూడు గ్రహాల వల్ల అన్ని పనులు కూడా బాగా జరగడానికి అవకాశం ఉంది. అన్ని గ్రహాల కంటే ప్రధానమైనటువంటి గ్రహం ఎవరయ్యా అంటే శని, శుక్రుడు, గురువు. ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. బాగున్న గ్రహాలు బుధుడు, కుజుడు, రవి, రాహువు, కేతువు. ఈ గ్రహాలు మాత్రం బాగున్నాయి. ఈ గ్రహాలు బాగుండటం చేత ప్రయోజనం ఏమిటో చూసుకుందాం. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు జరగటానికి మంచి అవకాశం. శని వల్ల మీరు ఎప్పటి నుంచో కాలేదు అనుకున్నటువంటి పనులన్నీ అవటానికి పూర్తిగా అవకాశం. పంచమ గురువు వల్ల విదేశాలకి వెళ్ళటానికి రిజెక్ట్ అయి ఉంటే అది మాత్రం పూర్తిగా మళ్ళీ వెళ్ళటానికి మంచి అవకాశం వస్తుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు ఉంటాయి. మరి మీరు చదువుకున్న చదువుకి తగినటువంటి ఉద్యోగం వస్తుంది. తర్వాత వివాహం కూడా కావటానికి మంచి అవకాశం కనబడుతోంది. ఈ శని వల్ల ఇనుముకి సంబంధించినవి లారీలు కావచ్చు, బస్సులు కావచ్చు, విమానాలు కావచ్చు, మరి లేత్ మిషన్స్ కానీ, ఇంట్లోకి సంబంధించినటువంటి ఐరన్ సామాను కానీ, ఇంటికి సంబంధించినటువంటి ఇసుక, సిమెంటు, ఇసుక, తర్వాత శానిటరీ సామాన్లు అమ్మే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. శుక్రుడు వల్ల ఇల్లు కట్టుకుండే వాళ్ళకి ఇల్లు ఇంటి వల్ల ఇల్లు కట్టుకుంటానికి మంచి అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్న వాటిలో అన్నీ బాగున్నాయి. ఏమిటి? ఇల్లు కట్టుకుంటానికి, ఉద్యోగానికి వెళ్ళటానికి, వివాహం జరగటానికి, సంతానం కలగటానికి మనకు కావాల్సిన ప్రధానమైనవి ఇవే. ఇవన్నీ కూడా జరగటానికి మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇట్లా సద్వినియోగం చేసుకోవాలి అంటే రవి ద్వితీయంలో ఉన్నాడు, రవి బాగాలేడు. కుజ బుధులు బాగాలేరు, రాహు బాగాలేరు. ఉన్న గ్రహాల్లో పాపగ్రహాలు మూడు పూర్తిగా బాగాలేవు, ఒక శుభగ్రహం కూడా బాగాలేదు. దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏమిటంటే మీ చేత్తో ఎవరికైనా డబ్బులు ఇచ్చారు అంటే మాత్రం తిరిగి రావు. తర్వాత ఏదైనా బ్యాంకులో లోన్ తీసుకునే వాళ్ళకి హామీ ఉన్నారంటే వాళ్ళు ఎగ్గొడతారు, మీరు కట్టాలి. ఏదైనా చీట్లు పాడుకుండేటువంటి దాంట్లో మీరు హామీ ఉంటే మాత్రం మీరు దానికి బద్దులై బాకీ కట్టాల్సి వస్తుంది. ఏదైనా రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి, డబల్ రిజిస్ట్రేషన్లు ఉంటాయి. సాక్ష్య సంతకం పెట్టినా కూడా మీరు పట్టుబడతారు. దీని నుంచి తప్పించుకోవటం అసలు ఉన్న ఆస్తి కూడా మొత్తం కోల్పోయి దరిద్రం పడుతుంది. కాబట్టి రాహు వల్ల అంత చండాలమైనటువంటి సమయం కనబడుతోంది. రవి, కుజుడు, బుధుడు బాగాలేరు. కుజుడు వల్ల అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బందిగా ఉంది. మరి వ్యాపారం చేద్దామంటే వ్యాపారంలో కూడా లాభం రాకుండా ఉండటానికి అవకాశం ఉంది. రవి వల్ల అనారోగ్యానికి బాగా అవకాశం ఉంది. ఏమంటే ముందు అన్నీ బాగున్నాయని చెప్పావు, కొన్ని బాగా అన్నీ బాగాలేదని చెబుతున్నావు అని అడుగుతారు. కారణం ఏంటంటే బాగున్న వాటికి కొన్ని ఆటంకాలు. ఆటంకాలంటే వ్యాధి నిర్మూలన వేరు, వ్యాధి ఉపశమనం వేరు. ఎందుకంటే ఈ గ్రహాల యొక్క దోషాలను పోగొట్టుకుంటే వ్యాధి నిర్మూలన లాంటిది, ఇక్కడ ఆ వ్యాధి అనేది పోతుంది. ఉపశమనం అంటే అప్పటికి తగ్గుతుంది. ఈ గ్రహాల యొక్క శాంతి చేసుకుంటే వ్యాధి నిర్మూలన లాగా మీకు అడ్డొచ్చేటువంటి పనులన్నీ కూడా ఆగిపోకుండా ముందుకు సాగి వెళ్ళిపోతారు. ఏంటి మీకు కావాల్సినవి? వివాహం, తర్వాత శని ద్వారా మీరు ఏ పని చేయదలుచుకుంటే ఆ పని, తర్వాత ఉద్యోగం, విదేశీయానం, మరి చదువు, సంతానం, వీటన్నిటికీ కూడా మీకు ఉపయోగపడాలి అంటే వ్యాధి నిర్మూలనలాగా కుజుడికి ఏడు వేలు జపం, బుధుడికి పదహారు వేలు జపం, రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని బుధుడికి పెసలు, కుజుడికి కందులు, రాహుకి మినుగులు ఇట్లా ఇవి దానం ఇవ్వండి. కేతువుకి ఉలవలు దానం ఇవ్వండి. ఇట్లా చేస్తే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. శని ఆల్రౌండర్. శని చెడు టైములో ఎంత ఇబ్బంది కష్టపెడతాడో శని మంచి టైములో అంత మేలు చేస్తాడు. గురువు కూడా చాలా మేలు చేస్తాడు. శుక్రుడు అంతకంటే మేలు చేస్తాడు. గురువేమో దేవగురువు, శుక్రుడు రాక్షస గురువు, శని పరమేశ్వర స్వరూపం. ఈ మూడు గ్రహాలు కూడా ఉన్న ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాల వల్ల కాని పనులన్నీ కూడా అవుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్య నమస్కారాలు చేయండి. తర్వాత శివదర్శనం చేసుకోండి. ఈ గ్రహాలకు పూర్తి శాంతి చేసుకోండి. ఎప్పుడైనా సరే బాగున్నది కదా అని తొందరపడి ఏ పనులు చేయొద్దు. మీరు చేసే పనికి మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ అరిచేతుల ద్వారా స్వాతంత్ర్యం చూపించుకొని కానీ మీకు మంచి టైముని ఇది గోచారం చెప్పాను. జన్మలగ్న రీత్యా మీకు కలిసి వచ్చిందో లేదో బాగా ఆలోచించుకొని మీరు చెప్పినటువంటి పనులకి దిగండి. మీకు ఎదురు లేకుండా మీ కార్యక్రమాలను కూడా నెరవేరుతాయి. కొత్తగా వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు వివాహం కావాలి అంటే ముందు ముఖ్యంగా జన్మ నక్షత్రం కావాలి, జన్మ లగ్నం కావాలి. కాలసర్పదోషం ఉంటుంది, కాలసర్పదోషం ఉందా, లేకపోతే కుజ దోషం ఉందా, షష్టాష్టకాలు పడుతున్నాయి, షష్టాష్టకాలు ఉన్నాయా, ఇవన్నీ పూర్తిగా జాతకరీత్యా జాతక జాతకరీత్యా చూసుకోవాలి. రాహుకేతు అన్నిటికీ ఒక పక్కనే గ్రహాలు పడతాయి. రాశి చక్రం ఉంది, నవాంశ చక్రం ఉంది. ఈ రెండు చక్రాల ద్వారా కూడా కాలసర్పదోషం కానీ, కుజదోషం కానీ, షష్టాష్టకాలు కానీ పడేటట్లయితే వివాహం అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. చాలామంది ఏం చేస్తున్నారు, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, ఎల్లయ్య మూలా నక్షత్రం ధనస్సు రాశి అని చెబుతాం. ఎల్లయ్య జన్మ నక్షత్రం మాత్రం కాదు, పుట్టిన నక్షత్రం కాకుండా మా తాత ఎల్లయ్య కాబట్టి మా తాత పేరు పెట్టుకున్నానంటాడు. దీనివల్ల మీ జాతకం కరెక్ట్గా జరగదు. కారణం ఏంటంటే మీరు పుట్టిన టైంను బట్టి జన్మ నక్షత్ర రీత్యా రాశి వస్తుంది. అదే పిలిచే పేరు ఏం చెబుతున్నారు, ఎల్లయ్య అంటున్నారు, నీ నక్షత్రం వేరే అవుతుంది. అందువల్ల మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మరి సరే జన్మ నక్షత్రం తెలియాలంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అంటే హస్త సముద్రికం ద్వారా కూడా మీరు ఏ గ్రహం ద్వారా మీరు పుట్టారు, మీ నక్షత్రం ఏంటి, మీది ఏ రాశి అవుతుంది, ఇటువంటివన్నీ కూడా చూసుకుంటానికి వీలవుతుంది. తర్వాత ప్రతి వాళ్ళు కూడా వివాహం దగ్గర చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వివాహానికి తగినటువంటి లక్షణాలను కూడా ఉన్నాయా లేవా చూసుకొని అన్ని విధాలా కలిసి వచ్చినప్పుడే మీరు వివాహం చేసుకుంటే చాలా మంచిది. ప్రతి వారు కూడా వివాహం దగ్గర చాలా సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతివాడు చదువు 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 చదువుతున్నారు, బాగుంది, బాగా ఆడపిల్లలు చదువుతున్నారు, మగపిల్లలు చదువుతున్నారు. వివాహం దగ్గర మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చదివిన చోట ప్రేమించామని వివాహం చేసుకుంటున్నారు. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే మీకు ఇష్టమైతే ఇష్టమైంది బాగానే ఉంది, మీ జాతకాలు కలిసినాయా లేవా చూసుకొని చూపించుకొని సరైన వాళ్ళ దగ్గర వివరాలు తెలుసుకొని వివాహం చేసుకుంటే చాలా మంచిది. అన్నీ బాగానే ఉన్నాయట, విస్తట్లో అన్నీ వడ్డించారట, అల్లుడి నోట్లో శని ఉందిట, అల్లుడు అన్నం తింటాను లేకుండా పోయింది. అట్లాగే వివాహం అయిన తర్వాత మానవ జీవితంలో భార్యాభర్తలిద్దరు కూడా బండికి రెండు చక్రాలు. ఆ బండి సరిగా నడవాలంటే భార్యాభర్త ఇద్దరు సక్రమంగా ఉంటేనే ఆ బండి సరిగ్గా నడుస్తుంది, ఆ కుటుంబం అభివృద్ధి వస్తుంది, ఆ వంశం వృద్ధి కలుగుతుంది, సరైన సంతానం కలుగుతారు, మంచి పేరు మంచి కీర్తి వస్తుంది. ఇటువంటివి రావాలి అంటే ముందు వివాహం దగ్గర పూర్తిగా తెలుసుకొని వివాహం చేసుకోండి. నేను చెప్పిన మంచి అంతా జరుగుతుంది.